Hi viewers, welcome to our channel. Nara Lokesh గారు రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ బనకచర్ల ప్రాజెక్ట్ని ఏ విధంగా కట్టాలో, ఎలా కట్టాలో, అనుమతులు ఎలా తెచ్చుకోవాలో మాకు తెలుసు, ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ కట్టే తీరుతాం, రాయలసీమ ప్రాంతానికి నీళ్ళు ఇచ్చే తీరుతాం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే దాని మీద తెలంగాణకి సంబంధించిన బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ కానీ, మిగిలిన నాయకులు కానీ, వేరే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా స్పందిస్తూ మీరు ఎలా కడతారో మేము చూస్తాము, చట్టాలు ఏమి మీకు చుట్టాలు కాదు, రాజ్యాంగాన్ని అనుసరించి మేము బనకచర్ల ప్రాజెక్ట్ని ఎలా కడతారో మేము అడ్డుకుంటామని చెప్పి శపథాలు చేయడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్ర తెలంగాణ మధ్య వాటర్ వార్ అనేది జరుగుతుందని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ బనకచర్ల గురించి చాలామందికి కూడా క్లారిటీ లేకుండా బనకచర్ల ప్రాజెక్టు కట్టడం వల్ల తెలంగాణకి ఏదో నష్టం వస్తుందనేటట్టు చాలామంది కూడా అపోహలు పడుతున్నారు. ఇది కేవలం రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీతో ఒక నాటకం ఆడడం వల్ల బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ప్రాంతీయవాదం అనే ఒక నినాదాన్ని తీసుకొచ్చి ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టుకి అడ్డం తగులుతుంది తప్పితే అక్కడ ఉన్న వాస్తవం ఏంటనేది చాలామందికి కూడా క్లారిటీ తెలియదు. అయితే పూర్తి వాస్తవాల్లోకి వెళ్తే బనకచర్ల ప్రాజెక్ట్ అనేది గోదావరి నదీ జలాలకు సంబంధించిన వేస్టేజ్ వాటర్ ఏదైతే ఉందో, అంటే ధవళేశ్వరం బ్యారేజీ దాటిన తర్వాత అక్కడి నుంచి నరసాపురంలో ఏదైతే సముద్రంలో కలిసిపోతున్న వేస్ట్ వాటర్ కొన్ని వందల వేల టీఎంసీల వేస్ట్ వాటర్ ఏదైతే ఉందో ఆ వేస్ట్ వాటర్ని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో బనకచర్ల ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్ట్ నుంచి రాయలసీమకి వాటర్ డైవర్షన్ చేసుకున్నట్లయితే, అంటే వేస్టేజ్ వాటర్లో సుమారుగా 200 టీఎంసీల నుంచి 300 టీఎంసీలకు పైగా ఈ వాటర్ అనేది, వేస్ట్ వాటర్ అనేది రాయలసీమకు తరలించినట్లయితే అక్కడున్న రాయలసీమ ప్రాంతానికి కూడా నీరు అందుతుంది. అక్కడున్న రాయలసీమ ప్రాంతాల్లో కూడా పంటలు పండుతాయి, ప్రజలందరికీ కూడా అన్ని విధాలుగా కూడా మంచినీటి సదుపాయం అనేది ఉంటుందని చెప్పి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే దీన్ని చాలామంది తెలంగాణ వాదులు ఏమంటున్నారంటే, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ఇంకొకరు కానీ చాలామంది ఇక్కడ తెలంగాణకి ఏదో నష్టం వస్తుంది, బనకచర్ల ప్రాజెక్టు కట్టడం వల్ల తెలంగాణకి సంబంధించిన నీటిని ఎక్కువగా వాడేసుకుంటారు అని చెప్పి అభిప్రాయపడడం జరుగుతుంది. కానీ ఇక్కడ తెలంగాణకి ఎటువంటి నష్టం అనేది లేదు, వేస్టేజ్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకుంటామని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారు ఈ గవర్నమెంట్లో ఆ ప్రాజెక్ట్ని కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఈ ప్రాజెక్ట్ని గతంలోనే అంటే 2019 నుంచి 2024 వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టాలనుకున్నారు. కానీ ఆయన వల్ల కాలేదు కాబట్టి అప్పుడు గతంలో కూడా కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి లంచ్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఆ సందర్భంలో కూడా దీని గురించి ప్రస్తావన రావడం అయితే జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కట్టలేకపోయారు కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ బనకచర్ల ప్రాజెక్ట్ని పూర్తి చేసిన ఫలం అయితే రాయలసీమలో టీడీపీ హవా ఎక్కువ అవుతుంది. ఇప్పటికే కూడా మొన్న రీసెంట్గా వచ్చిన 2024 ఎన్నికలతో చాలా వరకు కూడా టీడీపీ మయమయ్యాయి. ఈ బనకచర్ల ప్రాజెక్టు కట్టి రాయలసీమ ప్రాంతానికి నీళ్ళు అందించినట్లయితే ఇంకా పూర్తిగా కూడా పట్టు దాటిపోతుంది, చేయి దాటిపోతుందనే నేపథ్యంతో జగన్మోహన్ రెడ్డి బ్యాక్ ఎండ్లో ఉండి ఇక్కడ తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీతో అడ్డం పెట్టడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ మీద ప్రెజర్ తీసుకురావడం, కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు చోటెత్తడంతో కాంగ్రెస్ పార్టీ అనేది దానికి ఇటు ఆంధ్రప్రదేశ్కి ఓకే చెప్పలేక, ఇటు నో చెప్పలేక, ఏ విధంగా కూడా తన వైపు నుండి స్పందన లేకుండా సైలెంట్గా ఉండడం అయితే జరుగుతుంది. అంటే బనకచర్ల ప్రాజెక్ట్ మీద ఒక రకంగా వీళ్ళైతే నోరు విప్పలేకపోతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకి నష్టం ఏమీ లేదు, అలా అని చెప్పి ఆంధ్రాకి ఏదో బాగా విపరీతంగా కలిసి వస్తుందని అంటే అది కూడా ఏమీ లేదు. రాయలసీమలో కొన్ని ప్రాంతాల వరకు కూడా నీటి సదుపాయం అనేది చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది కాబట్టి ఆ నీరుని డైవర్ట్ చేసుకుంటే, అంటే వేస్టేజ్ వాటర్ ఏదైతే సముద్రంలో కలిసిపోతుందో ఆ వాటర్ని డైవర్ట్ చేసుకుంటూ రాయలసీమ ప్రాంతానికి తరలించినట్లయితే కొద్ది మొత్తంలో పంటలు పండుతాయి, రాయలసీమ కూడా ఎడారి ప్రాంతంలా కాకుండా పచ్చటి పొలాలతో నిండుతుందని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు దాని మీద ఒకవైపు నారా లోకేష్ గారు, ఒకవైపు హరీష్ రావు గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే వార్ జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ బనకచర్లకు సంబంధించి ఎటువంటి పరిస్థితులు తలెత్తుతాయి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపు నుంచి ఈ బనకచర్ల ఏ విధంగా కడతారనేది చూడాలి. అయితే ఇక్కడ ఆల్రెడీ రీసెంట్గా చూసుకుంటే కేంద్ర మంత్రితో కూడా ఆల్రెడీ మీటింగ్ పెట్టడం జరిగింది. కానీ అందులో ఈ బనకచర్ల ప్రస్తావన అనేది రాలేదు. కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనేది ఈ బనకచర్ల ప్రాజెక్టు గురించి ప్రస్తావన రాలేదు, అది వస్తే మేము రాము, అసలు మీటింగ్కి అటెండ్ అవ్వమని చెప్పి చెప్పడంతో అక్కడతో అవన్నీ కూడా క్లోజ్ అవ్వడం అయితే జరిగింది. మరి రాబోయే రోజుల్లో బనకచర్ల ప్రాజెక్టు గురించి ఆంధ్ర తెలంగాణ మధ్య ఎటువంటి మాటల వాటలు చేదాడుతాయని మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణకి వాటర్ వార్ అనేది జరుగుతుంది. ప్రాంతీయవాదం అనేది బీఆర్ఎస్ పార్టీ తలెత్తడంతో కేవలం తెలంగాణకి ఏదో నష్టం వస్తుందనేటట్టు ఒక కారణం పైకి తీసుకురావడం తప్పితే అక్కడ ఎటువంటి వాస్తవం లేదనేది అందరికీ తెలిసిన విషయం. ఇది కావాలనే రాజకీయ కుట్రకోణంగా ఒక పెద్ద ఇష్యూ కింద చూపించడం జరుగుతుంది.